దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండం పదకొండు అధ్యాయం ఇరవై ఆరు వచనం. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను. చూడండి, దేవుడైన యెహోవా తన ప్రజలు ఆయన ప్రేమించి దీర్ఘాయుష్మంతులగునట్లుగా ఆయన యొక్క మార్గములను విధులను అనుసరించి ఆయన యొక్క ఆజ్ఞలను కట్టడములు శాసనములను ఎల్లప్పుడూ గైకొనుచు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన సేవించాలని ఎంతో స్పష్టంగా తన ప్రజలకు తెలియచేశారు. మరి ఆయన ప్రజలైనటువంటి వారందరూ కూడా ఆయన ఆజ్ఞాపించినటువంటి మాటల్ని గైకొంటూ ఆయన మార్గాలను అనుసరిస్తూ జీవించినప్పుడు దీవెన పొందుకుంటారు. మరి అలా కాకుండా ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా ఆయన మార్గాల్లో నుంచి వైదొలిగి ఇతర దేవతల తట్టు తిరిగినప్పుడు శాపం కలుగుతుంది అని దేవుడు తెలియచేశారు. ఈ సమయం మందు ఈ మాటలు వింటున్నటువంటి మీ ఎదుట దేవుడు దీవెనను శాపమును పెట్టి ఉన్నారు కనుక మరి దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుచు ఆయన మార్గాలను అనుసరించి దీవించబడమే దేవుని చిత్తమై ఉన్నదని మీరు గుర్తెరిగి దేవుని యొక్క మార్గముల్లో గొప్పగా మీరు నడవండి. దేవుడు మిమ్మల్ని ఎంతో గొప్పగా దీవించి ఆశీర్వదిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ సిలువ రక్తంతో కడిగండి, ముట్టండి, బలపరచండి. అయ్యా, అనారోగ్యంతో ఉన్నారేమో, ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచండి. సాతాను శక్తులతో అంధకార లోకనాథులతో పీడించబడుతున్నారేమో, ఏసునామములో విడిపించండి. ఇప్పుడే దేవా వారిని బలపరచండి. వారి పిల్లల చదువుల యందు, వారి ఉద్యోగముల యందు, వారి కుటుంబంలో, వారి సమస్త విషయాలలో మీరు తోడుగా ఉండండి ప్రభా. అపాయములు కీడుల నుంచి వారిని తప్పించండి. నీ యందు భయభక్తులు కలిగి నీ ఆజ్ఞలు గైకొని నాయనా నీ యొక్క దీవెనలు పొందుకునే భాగ్యములు వారికి దయచేయండి ప్రభా. శాపగ్రస్తమైన జీవితాలను తొలగించి గొప్పగా నీ ప్రజలకి తోడయుండి కాపాడమని, ఈ దినమంతా సహాయం చేయమని యేసు ఘనమైన పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.